హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఇవాళ మనం యమ్మీ యమ్మీగా మన ఇంట్లోనే చాలా సింపుల్గా dum biryani, chicken dum biryani ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఎప్పుడు రెస్టారెంట్ నుంచే తెచ్చుకుంటాం కదా, అలాంటి టేస్టే మనకి ఇంట్లో ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా నేను పెద్ద గ్లాసులు రైస్ తీసుకున్నానండి. ఈ రైస్ ముందుగానే మనం నానబెట్టి పెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ అయినా. ఇక్కడ నేను 1 కేజీ chicken తీసుకున్నాను. మనకి biryani కట్ట అంటే ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కోసి ఇస్తారు. సో దాన్ని మనం మంచిగా ఉప్పేసి క్లీన్ చేసేసుకొని ఖచ్చితంగా దాన్ని మ్యారినేట్ అయితే చేసుకోవాలండి. ఎందుకంటే ముక్కలు మనకి మెత్త మెత్తగా ఉండాలి కదా ఉడికినప్పుడు. ఇప్పుడు 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే biryani మసాలా ఒక 3 స్పూన్లు, గరం మసాలా 2 స్పూన్లు, కారం 3 స్పూన్లు వేసి, ఇక్కడ పెరుగు కూడా కొంచెం ఎక్కువే పడుతుందండి, ఒక కప్పు తీసుకోండి. అలాగే biryani మసాలా దినుసులు ఒక 4-5 పచ్చిమిరపకాయలు, అలాగే ఒక పెద్ద నిమ్మకాయ పిండి దాంట్లో వేసుకోవాలండి. ఉప్పు రుచికి తగినంత వేసుకొని బాగా కలుపుకోవాలండి ముక్కలకు పట్టేటట్టు. ఇలా పెద్ద పెద్ద ముక్కలు కోసినప్పుడు biryani కి అంటే వాళ్ళే ఘాట్లు పెట్టిస్తారండి. ఒకవేళ పెట్టకపోతే మనం లెగ్ పీస్కి ఆర్ పెద్ద పెద్దగా ఉన్న ముక్కలకి మనము నైఫ్తో ఘాట్లు పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇలా మ్యారినేట్ చేసింది ఫ్రిడ్జ్లో కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా మ్యారినేట్ చేసేసి లోపల పెట్టేసుకుందామండి. ఇప్పుడు మనం దానికి కావాల్సిన ఫ్రైడ్ ఆనియన్స్ని తయారు చేసుకుందాము. నేను ఇక్కడ 2 ఆనియన్స్ తీసుకున్నానండి. ఆనియన్స్ బాగా నూనెలో ఫ్రై చేసుకొని ఇలా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు వేరే బాండీలో నీళ్లు తీసుకున్నానండి. ఇప్పుడు నేను ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను కదా, దాన్ని మనం ఉడికించుకుందాము. నీళ్ళల్లో కొంచెం ఆయిల్ వేసుకొని, అలాగే మసాలా దినుసులు వేసుకొని, 2 పచ్చిమిరపకాయలు, నిమ్మకాయ, ఉప్పు తగినంత వేసుకోవాలండి. కొంచెం ఎక్కువే పడుతుంది. ఈలోపు నీళ్లు మరిగేలోపు మ్యారినేట్ చేసుకున్న చికెన్ని బయటకు తీసుకొని, ఇక్కడ ఒక బాండి, ఏ బాండీలో అయితే మనము dum biryani చేసుకుంటున్నామో దానికి కింద ఆయిల్ అలాగే గీ కూడా అప్లై చేయాలండి. అప్లై చేస్తే ఏమవుతుందంటే మనకి ముక్క క్రిస్పీగా అవుతుంది, అలానే ఉడుకుతుంది. లేదంటే కింద అడుగు పట్టేస్తుంది. బాగా మందంగా ఉన్న పాత్రలోనే చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మనం నీట్గా సర్దేసుకోవాలండి. చూడండి, ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మన వాటర్ మరిగాయి కదండి. బియ్యం నానబెట్టుకున్నాం కదా, ఆ బియ్యాన్ని ఈ వాటర్లో బాగా ఉడకనిద్దాము. ఇక్కడ మనకి ఒక 70% ఉడికితే సరిపోతుందండి. చూడండి, బియ్యం ఇలా కనపడితే సరిపోతుంది. అంటే ఇలా మనం ఇరగ్గొడితే ఇరగాలండి.
ఇప్పుడు ఆ మ్యారినేట్ చేసుకున్న chicken మీద ఫ్రైడ్ ఆనియన్స్ కొన్ని, అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా లేదండి, పుదీనా నా దగ్గర లేదు, లేకపోతే దాన్ని కూడా అందులో వేసుకుంటే బాగుంటుంది. ఇలా మెతుకు విరిగిన తర్వాత మనము ఆ మ్యారినేట్ చేసుకున్న chicken మీద పైన వేసేసుకుంటే సరిపోతుందండి. 80% 70% ఉడికితే సరిపోతుంది. ఇంకా మిగిలిన ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా, కొంచెం biryani మసాలా కూడా మధ్యలో వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను 1 kg చికెనే తీసుకున్నాను కాబట్టి నేను 2 లేయర్స్ ఏమీ వేసుకోవట్లేదండి. అలాగే ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదండి, వేడి నీళ్ళు, అందులోనే కొంచెం పసుపు వేసి కలర్ కోసము కొంచెం వేస్తున్నానండి. ఇంకా ఏ ఫుడ్ కలర్ వాడలేదు. ఇప్పుడు మిగిలిన అన్నం కూడా అలానే వేసేసుకోవాలండి. పైన కొంచెం ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా, ఇలాగే గరం మసాలా వేసేసుకొని గట్టిగా మూత పెట్టుకోవాలండి. కొంచెం నెయ్యి కూడా పైన యాడ్ చేసుకోవచ్చండి, నెయ్యి లేకపోతే బటర్ అయినా బాగుంటుంది. మూత పెట్టేసుకొని ఆ అంచులమ్మట ఆవిరి వెళ్ళకుండా, దమ్ అంటే అదే కదండి, ఆవిరికి ఉడికించుకోవడము, వెళ్ళకుండా ఏదైనా ఒక క్లాత్ని మొత్తం కప్పేసుకోవాలండి, లేదంటే ఫాయిల్ అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు తీసి చూసుకోండి, అప్పటికే మనకి మంచి వాసన వచ్చేస్తూ ఉంటుంది. వాసన వచ్చిన తర్వాత ఒక 10 మినిట్స్కి మనకి సైడ్స్ అన్నం ఉడికిందా లేదా చూసుకొని, అలాగే ఒక ఫోర్క్తో లోపలికి
గుచ్చి చూస్తే మనకి ఆయిల్ కానీ లేకపోతే కర్రీలాగా కానీ ఏమీ తగలకుండా ఉంటే నీట్గా మన chicken దమ్ అయిపోయినట్టేనండి. కొంచెం కాసేపు ఇలా అయిన తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఇప్పుడు ఆ బాండీని మనము ప్యాన్లో పెట్టి కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ అయినా సిమ్లో కొంచెం దమ్ చేయాలండి. ఇప్పుడు చూడండి, ఎమ్మీ ఎమ్మీగా మనకి ఇంట్లోనే chicken biryani రెడీ అయిపోయింది. చూడండి, చాలా ఎమ్మీగా. ఇప్పుడు మనం కింద గీ ఆర్ ఆయిల్ వేసాం కదా, క్రిస్పీ క్రిస్పీగా కూడా ఉంది ముక్క, చూసారా, పొడి పొడిలాడుతూ chicken biryani ఇంట్లోనే చాలా సింపుల్గా రెడీ చేసుకున్నాం కదండి. ఈ ప్రాసెస్ దమ్ అవ్వడానికి ఖచ్చితంగా 40 మినిట్స్ పడుతుందండి. biryani అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. బాయ్ అండి.